యాక్చువల్లీ తీయడం కుదరట్లేదు కానీ మంచి కాంబినేషన్లో మేము ఎక్కడన్నా మిస్ అయిపోతామేమోనని మా వెనకాలే తరుముతూ వస్తున్నట్టు వస్తున్న మ్యూజిక్. రియల్లీ ఈ పోలీసులకు మాత్రం సెల్యూట్ చేసుకోవచ్చండి. వీళ్ళ పరిస్థితి ఇదే.
వాళ్ళు కరెక్ట్గా ఉంటుంటారు.
అదండి.
ఇంకా ఉంది అలా
ఇంకా
సెల్ తినకు.
వదల బొమ్మాలి వదల మ్యూజిక్ సిస్టమ్ ఒక చూసారా, ఆటో స్టాండ్ మొత్తం ప్రతి ఆటోకి పెట్టారు జెండా కలర్. ఈ ముక్క కదిలిందండి, బట్ ఆ పక్క వాళ్ళు మాత్రం ఇంకా అలాగే ఉన్నారనుకోండి.
వాళ్ళు ఇప్పుడు మనల్ని వదిలి అంచెప్పుడు వాళ్ళు వదిలేడేమో, ఇప్పుడు మనల్ని వదిలినాడు అంతే.
ఏమండి ఇవన్నీ బాగున్నాయి కానీ హైలైట్ మాత్రం ఆ మ్యూజిక్కేనండి. ఎందుకంటే లిటరల్లీ మీరు నమ్మరు,
ఇప్పుడు వీడు పక్కకి వెళ్ళాలి కానీ యాదవ యాదవ జెండాలు వేసుకున్నాడు.
మిర్రర్ వైబ్రేట్ అవుతుందండి, ధూమ్ ధూమ్ అని కొట్టుకుంటున్నాయి ఆ సౌండ్కి ఆ మ్యూజిక్కి.
అక్క వాళ్ళు వచ్చాము, అక్క వాళ్ళు వెంకటేశ్వర ఉప్మా వెంకటేశ్వర స్వామి
అదే అండి. ఇంకా మా బ్రతుకు ఎక్కడుందంటే ఉప్మాక వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర వచ్చి. గైస్ మీకు అర్థమవుతుందా, ఈ traffic రావడం ఒక రకమైన ఆర్కెస్ట్రా అయితే మాకు వెనకాల రన్నింగ్ కామెంటరీ లాగా మ్యూజిక్ మాత్రం మీరు నమ్మరు, కారు ధూమ్ ధూమ్ అని కొట్టుకుంటోంది. ఇంకెక్కడికి వెళ్ళినా సరే మీకు ఇది పరిస్థితి. అదిగోండి అదిగోండి అదిగోండి, ఇదండి హడావిడి. మాకు ఈ ఆర్కెస్ట్రా మా బ్రేక్ ఇవ్వకుండా వాయించేస్తుంది. దగ్గర దగ్గర రెండు గంటలు అవుతోంది, ఇలాగే ఉన్నాం. Special orchestra. ఓ గంటన్నర నుంచి traffic ఉన్నాం మేము. ఒక కిలోమీటర్ కూడా జరగలేదు.
పెద్దయ్యా పేరయ్యా బోరయ్యా పోలయ్యా నీ బాధ మంది చెప్పే మంది ఎమ్మెల్యే కవితమ్మ. ఊరు వారికి అవసరమైన సదుపాయాలను కడిగేసాయి, కూడు గుడ్డ మంచి చెడ్డ కొరతలు ఉంటే చెప్పేసాయి, నీకు కావలసిన పథకాలెన్నో తెస్తానంది కవితమ్మ.
ఏంటి అటు కూడా ఏదో ఇలాగలా తిరిగేస్తాడు పిచ్చకొక్కలాగ.
వంగలపూడి అనితక్కకు ప్రేమతో మీ పాలనంత నవ్వుల పాలు దోసి పెట్టిలెత్తి పోరు చేయ రాజకీయ రణమునందు పెట్టిలెత్తి పోరు చేయ రాజకీయ రణమునందు
This one.
బడుగు బలహీనులకు బంధువైన నాయకులు శక్తిని నమ్ము పల్లెకు మీ చెల్లిక వస్తున్నారంటూ వడి వడిగా కదిలే నాకు ప్రజలు ముఖ్యమంటూ పొరబడిగా తెలుగుదేశ శంఖం పూరిస్తూ.